హాయ్ ఫ్రెండ్స్, జై భీమ్ టు ఆల్. అద్భుతమైన జ్ఞానాన్ని మీకు అందించటానికి మీ ముందుకు వస్తున్నటువంటి మన YouTube channel Prasanna Knowledge Center like చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బుద్ధుడు తాను చర్చించిన విషయాలన్నింటినీ రెండుగా విభజించారు. తాను ఖచ్చితంగా నిరూపణ చేయగలిగినవి ఒక భాగమైతే, తాను స్పష్టంగా తేల్చి చెప్పేందుకు వీలులేని విషయాలు రెండవ భాగం. ఈ రెండు విభాగాలను దృష్టిలో ఉంచుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బుద్ధుడు-బౌద్ధ దమ్మము అనే గ్రంథాన్ని రచించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి చివరి రచన బుద్ధుడు-బౌద్ధ దమ్మము అనే గ్రంథంగా స్థిరపడింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన వాక్యాలు బుద్ధుడు-బౌద్ధ దమ్మము అనేటువంటి గ్రంథములో నైన్త్ పేజీలో మొదటి పేరాలో మీరు గమనించవచ్చు. నమో బుద్ధాయ. జై భీమ్, జై.